అనే వాక్యము నీవు గొంతునైనా మరువమ్మ.
గోవిందాని వాక్యములు గొంతునాను మరువమ్మ.
నారాయణ వాక్యము నీవు నందునైనా మరువమ్మ.
నారాయణ వాక్యములు నిలుతునాను మరువమ్మ.
శివనామము వినవమ్మ,
శివనామము
నా మాట వినవమ్మ.
నా మాట వినవమ్మ నా ఏడు కోడాలా.
ఇప్పటికైనా విన్నావు కదా,
వింటాను బాబయ్య.
ఇప్పటికైనా ఆలకించదువా?
అలాగే మామయ్య, ఇంటాను తండ్రి.
అలా వింటావు కదా, వినకపోయినావంటే నిన్ను కాకికి గద్దలు చేసి
అలాగే మామయ్య,
ఎలా
ఈ ఊర్లో ఎవరు నిన్ను కాపాడే దిక్కుండేది ఇలా.
దండేసుకొని చింతాకు లేదు.
ఎవరు లేరు నీకు ఇప్పుడు దిక్కు.
ఈ పొద్దు పట్ట
బెంగళూరుకి ఏం పని? అయినా ఆఖరిసారి చెప్తున్నా, మూడోసారి చెప్తున్నా, అలాగే ఆలోకించు మరి.
అలాగే వింటాను తండ్రి.
ఓం నమ శివాయ.
ఓం నమో నారాయణాయ.
ఎనికిరా ఎనికిరా మైక్తాను అయిపోయా. శివ శివ. అట్లా పడపడ పడపడ పళ్ళు కొరికరా రాఘవలారెడ్డిరా రాఘవరే.
పడపడ పడపడ పళ్ళు కొరికినే రాఘవలారే
రాఘవలారెడ్డి ఆవేలాలు
రాఘవలారే
అట్లా కింద కూడలను చెరబట్టారా రాఘవలారెడ్డి. ఆయనది వీధికి ఎత్తుకొచ్చారా రాఘవలారెడ్డి ఆవేలాలు.
రాఘవలారే.
అంటే శివుని దళతవే నాటిని కోడాల ఏడో కోడాల.
ఆ చెవిలో
ఇప్పటికైనా నీ గోవిందనారాయణ వాకు మరిచి శివ శివమని శివుని తెలిసావా?
ఆ మామయ్య నా గొంతు కోసిన మామ నేను గోవిందునే మరవలేదే రామ రామ.
బాబా
మామయ్య
తినువాడరాయుటి దయలేదు బాబా.
వెనక్కి నారాయణలే మామగారు నేను మరవలేదే మామ.
ఈ జాతికి కోడలి మెనకోడలు బాబా.
ఆ గోవిందా
మమాన పైన నీకు జాలి లేదా మేనమాబా.
నీ మేన కోడలను నీ కోడలను మామగారు పైన పైన
అలా
అత్తయ్యా, అలాగేనమ్మా.
ఆయమ్మకు వాన వస్తుంది, వాన ఎక్కువ వచ్చేది అందరూ.
గొట్టయితా అని.
అత్త నేను పెట్టి నా నామము కాదే అవతానగమ్మా, నేనతానగమ్మా నాయన. తల్లి గర్భాన పుట్టింది భక్త చిలకల్ల నామో నానతన నామము నాకు.
ఆ తల్లి గర్భపడ పట్టిని తాతనామావి
అత్త గోవిందని వాక్యమమ్మ గొంతున పుట్టినది అమ్మ పెదరేటి
అత గోపియ నల్లే వాక్యమాత ఉత్తర వచనదో
అత్త నారాయణని వాక్యమమ్మ నెలకిన పుట్టినది.
ఆ నారాయణ వాక్యమయత నలిగిన వచనదే అతనగమా
అత్తయ్య మినత్తగారు అత్తమ్మా, ఇది నేను పెట్టిన నామము కాదు తల్లి.
చిన్నమ్మ
నా తల్లి గర్భాన ఏనాడు జన్మించానో ఆ రోజుతో పుట్టుకతో వచ్చిన నామతరమని ఎంత మాత్రమే తుడచలేను, కడగలేనత్తమ్మ. గోవింద అనే వాక్యం నా గొంతును పుట్టింది, నారాయణ అనే వాక్యం నా నాలుకను పుట్టింది అత్తమ్మ.
సరే, పరమరెడ్లల్లో పరమ కాపలల్లో నీ నష్టం నామతరమని నా ఎడమ కాదు ఎగుతంటే నీ ఆడ కాపాడే దేవుడా.
అత్తయ్య
ఏమైనా వస్తాడనుకుంటానేమో నువ్వా? అదే దేవుడు ఏమైనా వస్తాడనుకుంటానేమో వచ్చినాడు కాదు వీడ.
అత్తయ్య
అయినా నా మాట లేదు కాబట్టి నా ఇంట్లో నుంచి కూడా ఉండకూడదు నువ్వు.
ఎక్కడ పోతుందమ్మా?
తల్లిసాల బలి వస్తాయి. పడ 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 పళ్ళు కొరికిన దొరసాని నాగమ్మ ఈవేళ.
పడపడ పడ పడ పళ్ళ కలిగిన బాబా దర్శహానియ పట్టపు దర్శహానియ ఆ తెలుగు బామదర్శహానియ ఆ వేళలోన బామదర్శహానియ ఆ వేళలోన స్వామి కంటే గొంతులు గట్ట మొలగంటాలోన తోలే తిన్నామా నారాయణ వాక్యం కోడులా అత కట్టరదాన గిట్టారవే అత నాగమా రజనగమా అత దేవుడ పర్వాత అయ్య నరదేవా అయ్యా ఎంత కొట్టేలా ఎంత తిట్టినా
అతను అలాంటి ఒక కూతురుంటే నన్నే రసిగవా
ఏరా ఏరా ఏరా
ఏలతానగుమ్మా నీవా.
అలాంటి ఆడబిడ్డలు నీకు పుట్టాలేదా లతనమ్మా లలితంద్రి బాగా ఏరా అలాంటి ఆడబిడ్డలు నీకు పుట్టాలేదా?
ఎవరు కత్త కత్త ఎవరు నీ కత్త ఏ సౌండ్ నాకు
ఏయ్. రోజుల తీసి కట్టింది.
ఏ సౌండ్
కొనికిసికిది. ఇంటికి పోతావా?
పోతావు ఇంటికి,
ఆహా, మాట ఎత్తుదంటే మాట ఆయన చిన్నమ్మ మనసు చిన్నమ్మ మనసు.
ఇంటికి తీసుకుంటావా? యాది ఇప్పుడు పోతావేమే?
తలకాయ పైకి ఏదో కాళ్ళు కిందికి
తలకాయ తాడేది ఇప్పుడు.
ఏం చేస్తాండ్రా?
డేయ్.
పైకి అయ్యే మీ అమ్మ తగ్గడం బాగా చేసింటే
నిజంగానే కొడతాండారమ్మా మీరు. ఇద్దరు నిజంగానే కొట్టేసిరే.
అయినా నా మాట లేదు కాబట్టి నా ఇంట్లో విషయం కూడా ఉండదు. వస్తాయి అర్థం లేసి మీ మొడమ చూసి
అయ్యో.
దాటి నా ఇల్లు.
గుండె
మా కట్టినది ఆ పొడిగి రైతాకున్నాడా
అబ్బా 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 అబ్బా
మా పుట్టిన వారి నగ డబ్బులు ఉన్నాడా?
అత్తయ్యా అదయ తీరా నిబలత అత్తగారు అతయా అభయవయల్లవయతిన అవరవాలే అత్తగారు అత్త నీయకొడైన విజదత రామ రామ అత్తయ్యా రామ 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 వరయ రామ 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 అయ్యయ్యో రామ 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 హరియ రామ గోవింద రామ రామ రామ
ఓలుగోండలో
గోవిందా కవియదా దిక్కులేని పచ్చినైతి ఓలగొండలనా ఏ విధంగా చేయతనమ్మా కాపురామ
గోవిందా
అత్తయ్యా రామ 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 రామ
అమ్మా
అయ్యవరియ రామ గోవింద రామ రామ రామ.
అత్తమ్మ కాపోళ్ళు సరిరెడ్లు ఆడవారు మగవారు చూస్తుండగా నా కట్టుకున్న పట్టు పెట్టుకున్న నగల సొమ్ములన్నీ వాళ్ళు చేశావే. నాలాంటి ఒక కూతురు ఇలా చేసేది బాబ్బా.
వస్తాయి ఇంకా కూతురు నాకుంటే
చుట్టక మూడు గొడ్డిస్తా
అయినా నా పొలం ఇప్పుడు నా మాట్లాడదు కాబట్టి సై పని వాళ్ళు చేస్తావా?
అన్ని ఇచ్చినారు నాన్న.
ఇదేదో మరుస్తావా?
అత్తమ్మా,
ఏమే
అత్తమ్మా,
వాళ్ళు చేస్తావా?
అత్తయ్య, ఓలుగొండలో పని బాటలన్నా చేస్తాను కానీ నా దేవుని నేను మరవలేనత్తమ్మ.
దేవుని మరుస్తావా? నేను చెప్పిన పని బాగాలు గుల్లాదానా నీవు నీవే చూడాలని మంత్రిదానా.
ఏయ్! ఆ నేను చెప్పిన మాట
మా దగ్గరికి కంటే మూడు కొడవలు గుల్లాదానా.
ఆ కదుర
అత్తమ్మా,
వెళ్ళిపోతలే నేను ఇంటికి, నేను ఇంటికి వెళ్ళిపోతుందమ్మా. సాయిరామమ్మ, సాయిరామమ్మ.
ఆహా దైవబ్బా, నా పుట్టినింట్లో ఎంత అల్లారుముద్దుగా సాకారబ్బా నా తల్లిదండ్రులు. ఈ పాపిష్టి ఓలగుండకిచ్చి ఎంత పాపం చేశారబ్బా, ఏమి పాపం చేశారు తల్లి. నాకు అత్త మెచ్చదు, బాబ మెచ్చడు, ఈ తాళి కట్టిన మిగులు రెడ్డి కూడా నన్ను మెచ్చడి. నేను కూడా మా ఎత్తగారు చెప్పిన పని మాటలన్నీ నేను చెయ్యాలా? ఎన్నడే కాని పుట్టినింట్లో సేతబట్టి జరిగింది కాదు, రాకిల తెచ్చింది కాదు, పరగబట్టి ఊడ్చింది కాదు. ఈ పాపము చేసిన ఊలగొండలో నాకు ఏమి బాధలంటూ మహాతల్లి చిన్నమ్మగారు వాళ్ళ అత్త చెప్పిన పని బాటలు ఎలా చేస్తుందంటే, ఆ గోవింద అయ్యో రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ నా శ్రీరామ రామ.
ఆ రామ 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 రామ.
ఆయత్త చెప్పిన పని పాఠాలు నేను చేసేదను అయమ్మ, నేను చేసేదను.
ఆ చెప్పిన పని బాటలు నేనే చేసదను, నేను చేసదను.
అమ్మ వద్ద ఉండేవా దాల మేడ వల్లికి పోతే.
నేను వలికి పోసేదను.
అలగిలబోతలను అలిగిపోతలను ఆ మమ బొల్ల బల్ల చావిడియ బల్లల ఓతలము రల్లగా తలని.
అమ్మ ఏమి బాధలు ఏమి బోతులు నాకు కలిగేను ఈ ఊరుగోడాలు.
అయ్య మియ బాధలు అయ్య మియ బాధలు నాగగలిగినదా నాగగలిగినదా.
అయ్యో రామ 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 అమ్మ శ్రీరామ రామ తల్ల
అయ్య రామ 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 రామ.
మన గిరికంటాన నోరు కరవెల్ల నీళ్ళే మొయ్యలనా ఏ ఓలుగుండాలు నేనా.
నరికెనల్లారి కలబాలు నీలే బోతలను రమణీయ చిన్నమా. హరి కన్నాల బాలు నీలే బోతలను నీలే బోతలను.
పుట్టాడు జొన్నలమ్మ కన్నుల చూసినది పరమాపతి వరత తల్ల.
కదిరే పట్టాక పట్టణ జల్లల అధిపతి రారా అధిపతి రారా.
హరి పుట్టాడు పుట్టుడు నల్ల మొగల వంచినాడు చిన్నమ్మ. హరి పుట్టాడు పుట్టాడు నల్ల మొగల చిన్నాడే చిన్నమ్మ.
అమ్మ వన్ని పనులు చేసుకొని ఒక్క చింతకోచా వాళ్ళత్త చింతకోచా తల్ల.
అన్ని పనులు చేసుకొని ఒక్కకంట
కోడల చిన్నమ్మ
అయ్యో వత్తరావేమే నతరావే వత్తానాగమ్మా. అయ్యో పెదరేటి సాని అనేవా.
సాగవల్ల నాకు
అత్తయ్య అత్తగారు
తలుగలు నా బెల్లు బెల్లునా
ఎర్రి పావురా
పళ్ళు కళ్ళు నా బెల్లు బెల్లున నాని మహమ్మదుతాని ఉన్న బాలకు లాంటిదాన కొండదాన ఇతమండిదాన. ఇక్కడ ఏం నేర్పించింది కాపురమా ఇంకేనా?
సరే సరే కానండి.
అత్తమ్మ, మీరు చెప్పిన పని పాటలన్నీ చేశాను కదా తల్లి. నీ అన్న కూతురు నీ మేనకోడలే, నా పైన నీకు జాలి లేదమ్మా.
ఏం చేయాలి?
ఆ అత్త వాళ్ళు కొండకి వచ్చిన మొదలే వన్నము లేదా, నాకు వన్నము లేదా, నాకు
పాలుగుండాకు వచ్చిన మొదలు అన్నము లేదట, నాకు అన్నము లేదట.
అత్త వాకిలి బాధలు పడలేనే వస్తానగమ్మా.
అడలేనమ్మా నాగమ్మా.
అత్త పట్టడన్నాము నాకు పెట్టి ప్రాణము కాపాడు.
పట్టడన్నమ్మో నాకు పెట్టి ప్రాణము కాపాడు. నేనత్తలగమ్మ మునుముందు వేసే ముసరన్నా నాకే పట్టాత నా ప్రాణము కాపాడు.
అత్త కొంగు బట్టి ఓ అడుగుతున్నాను వన్నము పెట్టమ్మా.
రామ రామ బో రామ రామ బో రామ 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 రామ.
అన్నమో అన్నం.
అత్తమ్మా, పట్టెడు అడ్డం పెట్టి నా ప్రాణమన్నా కాపాడమ్మా.
నా ఏడుగురు కుమారులు ఉప్పు ముక్క జీతగాళ్ళు కూడా వాళ్ళు రామత కొడుకు సేద్యానికి వెళ్ళారు.
అవ్వ తల్లి.
అన్నము ఎవరు ఎక్కుతారు? ఎవరు ఎక్కుతారు అన్నము?
అత్తమ్మా, ఆ కాలే కాలే కదిరి పుట్టడం వల్ల కాక నా శిరసు పైన పెడితే నా శిరసు కాలిపోతుంది.
చచ్చిపోయే చచ్చిపో.
చేరినట్టు
ఏం చేస్తామా?
సుట్టకు మూడేడు సుట్టండి అత్తమ్మ.
లే, నా ఓడు పగలు అడుక్కోపో. నీకు ఎవరిస్తారు? అడుక్కోయే, అడుక్కో.
అలాగే తల్లి. ఆహా, చూసేటి తల్లులారా, చూసేటి అప్పలారా, అలనాడు మహాతల్లి చిన్నమ్మగారు తన పుట్టినింట్లో తన దాటబోతుంటే కూడా వాళ్ళ అత్తగారి వాడలకు రాగానే అత్తప్ప ఈ కాలే కాలే కదిరి పుట్టడం వల్ల కిందకి సుట్టకు బూరుడు సుట్టి అత్తబ్బట్టి ఓసి గుండెదారు గులాబీ తాడా, నీ ఓలు గడపని పట్టలు నీ కదిరి దేవుడు కాపులు ఎవరైనా ఉంటే కొంగు పట్టుకుంది అని అడుక్కు అన్న మెడబట్టు కట్టారు.
ఆహా. అవునే.
నాలాంటి ఆడబిడ్డ కన్నా తల్లిదండ్రులు ఎవరైనా ఉంటే నాకు సుట్టకు బూరుడు సుట్టించి నిన్ను కాపాడటబ్బా. దాన ధర్మం చేసిన వారికి దేవుడు కాపాడు, వస్త్రదానం చేసిన వారికి వైకుంఠము, కాసు దానం చేసిన వారికి కర్మ తగినట్టు మహాతల్లి చిన్నమ్మ గారు తన ఓలు కూడా 16 విధులు ఎలా అడుగుతుందంటే,
ఆ, ఆ, తాళం తీసుకురా.
గోవింద నారాయణ వైకుంఠవాస అమ్మా ధనము చెయ్యరమ్మా చిన్నమ్మకు ఆ ధర్మము చెయ్యరమ్మా,
ధనము తోరమ్మ చిన్నమ్మకు ధర్మము తోరమ్మ,
దాన ధర్మము చేసిన వారికి దేవుడు
ఆ ధనము తోరమ్మ చిన్నమ్మకు ధర్మము తోరమ్మ.
అమ్మా గుడికి.